Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి బీటెక్ జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి స్టూడెంట్స్ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేస్తున్నామంటే, ఎవరైతే E C E branch electronics and communication engineering అనేటువంటి బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోబోతున్నారో దాని మీద ఒక పూర్తి అవగాహన ఒక పది నిమిషాలు కనుక మీరు కేటాయిస్తే మీకు కొంత అవగాహన కలిగేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇందులో మీకు అసలు ఈ రెగ్యులేషన్స్ ఏంటి అంటే బీటెక్లో ఉండేటువంటి రూల్స్ కానీ, నెక్స్ట్ ఈ ఈసీ యొక్క సిలబస్ ఎలా ఉంటుంది అంటే ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, నెక్స్ట్ ఎలా ప్లాన్ చేసుకుంటే మన కెరీర్ సక్సెస్ అవుతుంది, నెక్స్ట్ జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, గవర్నమెంట్ జాబ్స్ కానీ ప్రైవేట్ జాబ్స్ కానీ, అట్ the same time మీరు ఓన్గా ఇండస్ట్రీస్ పెట్టేటువంటి అవకాశం ఉందా లేదా హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళొచ్చా అనేటువంటి టాపిక్స్ మొత్తం కూడా ఈ వీడియోలో వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఈ వీడియోని మీరు మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము డెఫినెట్గా రెస్పాండ్ అవుతాం. Now coming to the first point, R twenty three regulations. నేను ఒక ఎగ్జాంపుల్ కింద జేఎన్టీయూ కాకినాడ అని చెప్పాను. మీకు ప్రతి ఫోర్ ఇయర్స్కి కూడా ఇంజనీరింగ్లో సిలబస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, లేదా రూల్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఆ ఫోర్ ఇయర్స్ ఉన్నటువంటి అప్డేట్ని బేస్ చేసుకుని, అంటే ప్రజెంట్ ఉన్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీని బేస్ చేసుకుని, రీసెంట్ ట్రెండ్స్ని బేస్ చేసుకుని ప్రతి బ్రాంచ్ యొక్క సిలబస్ కానీ కొన్ని కొత్త సబ్జెక్ట్స్ కానీ యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ప్రజెంట్ అయితే జేఎన్టీయూ కాకినాడకు సంబంధించినటువంటి ఆర్ ట్వంటీ త్రీ రెగ్యులేషన్స్ అనేది రన్ అవుతా ఉన్నాయి. ఓకే, అలానే మీరు ఏ యూనివర్సిటీ అయితే తీసుకోవాలి అనుకుంటున్నారో ఆ యూనివర్సిటీ కింద ఉన్నటువంటి అన్నీ కూడా అలానే మారుతాయి. సపోజ్ ఎస్వియు అయితే ఎస్వియు సంబంధించినటువంటిది మారుతుంది, ఆంధ్ర యూనివర్సిటీ అయితే ఆంధ్ర యూనివర్సిటీ ఉన్నటువంటి సిలబస్ ఉంటుంది, ఉస్మానియా యూనివర్సిటీ అయితే ఉస్మానియా యూనివర్సిటీ సంబంధించింది ఉంటుంది, జేఎన్టీయూ హైదరాబాద్ అయితే జేఎన్టీయూ హైదరాబాద్కి సంబంధించినటువంటి ప్రజెంట్ సిలబస్ అనేది ఉంటుంది. అయితే మీరు ఒక బ్రాంచ్ అనేది ఫిక్స్ అయితే ఆ బ్రాంచ్ యొక్క సిలబస్ అనేది అన్ని కాలేజీల్లో కూడా దాదాపుగా ఒకటే ఉండేటువంటి అవకాశం ఉంది, దాదాపుగా నైంటీ పర్సెంట్ సేమ్ ఉంటుంది. సో ఇక్కడ జేఎన్టీయూ కాకినాడ ఆర్ ట్వంటీ త్రీ రెగ్యులేషన్కి సంబంధించి అసలు ఎలా ఇచ్చాడు, ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి అనేది మనం చూద్దాం. ఓకే, దీంట్లో ఫస్ట్ ఇయర్ మీకు క్లియర్గా చెప్తున్నాను. మరలా మీకు ఇంజనీరింగ్ అనేది టోటల్గా ఫోర్ ఇయర్స్ ఉంటుంది. ఓకే, ఈ ఫోర్ ఇయర్స్లో కూడా సెమిస్టర్ విధానం ఉంటుంది. ఫోర్ ఇయర్స్ని కూడా ఎయిట్ సెమిస్టర్స్గా డివైడ్ చేస్తారు. ఫస్ట్ ఇయర్లో వన్ వన్ ఫస్ట్ సెమ్ ఉంటుంది, సెకండ్ సెమ్ ఉంటుంది. సెకండ్ ఇయర్లో కూడా same first sem second sem. Third ఇయర్లో first sem second sem, fourth ఇయర్లో ఫస్ట్ సెమిస్టర్ సెకండ్ సెమిస్టర్ ఇలా ఉంటుంది. టోటల్గా ఎయిట్ సెమిస్టర్స్ అనేవి ఉంటాయి. ఓకే, అంటే ఆరు నెలలకు ఒకసారి ఫైనల్ ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి కూడా మీరు ఫైనల్ ఎగ్జామ్స్ రాయాలి. మీరు ఇప్పుడు వరకు కూడా ఇంటర్మీడియట్ అనేది ఎలా చేశారు? వన్ ఇయర్కి ఒకసారి ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తారు. కానీ బీటెక్లో ఎలా ఉంటుందంటే ప్రతి సెమిస్టర్కి అంటే సిక్స్ మంత్స్కి ఒకసారి మీరు ఫైనల్ ఎగ్జామ్స్ రాయాలి. ఆ సిక్స్ మంత్స్లో రెండు సార్లు ఇంటర్నల్ ఎగ్జామ్స్ రాస్తారు. అంటే యూనిట్ టెస్ట్లు లాంటివి మీకు ఇంటర్మీడియట్ వరకు యూనిట్ టెస్ట్లు ఎలా అయితే ఉంటాయో ఇక్కడ మీకు బీటెక్లో ఆరు నెలల్లో టూ టైమ్స్ అనేవి మీకు ఇంటర్నల్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఆ ఇంటర్నల్ ఎగ్జామ్స్ని కూడా మీకు ఫైనల్ మార్క్స్లో కలుపుతారు. అది మనకి డీటెయిల్డ్గా మీరు బీటెక్ జాయిన్ అయిన తర్వాత మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి అసలు ఎలా ఉంటుంది అనేది కూడా మీకు తర్వాత చెప్పడం జరుగుతుంది. సో ఇప్పుడు ఫస్ట్ ఇయర్ యొక్క సిలబస్ చూద్దాం. ఫస్ట్ ఇయర్ యొక్క సిలబస్ ఎలా ఉంటుంది, ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి అనేది చూస్తే మేజర్గా మీకు ఇంటర్మీడియట్లో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఏదైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో సేమ్ అవే సబ్జెక్ట్స్ ఉంటాయి, కానీ దాని యొక్క అడ్వాన్స్డ్గా ఉంటుంది. సో ఇక్కడ మీకు గ్రూప్ బి బ్రాంచెస్ ఇక్కడ చూడండి, మీకు ఇచ్చినటువంటి subjects engineering physics and engineering physics physics ఉంటుంది. Next linear algebra and calculus అంటే మ్యాథమెటిక్స్లో అడ్వాన్స్డ్ పార్ట్. తర్వాత మీరు ఈసీ తీసుకుంటున్నారు కాబట్టి ECE అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్. అంటే మీరు చూసేటువంటి రెగ్యులర్గా ఒకటి ఫిక్స్ అవ్వండి, ఎలక్ట్రానిక్ డివైసెస్ ఏంటి, మొబైల్స్ కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, కొన్ని ఇండస్ట్రీస్లో ఉండేటువంటి సెన్సార్స్ కావచ్చు, లేదా electronic equipments, A C equipment electronic కింద ట్రీట్ చేయొచ్చు. అంటే దానిలో ఉండేటువంటి కొన్ని సెన్సార్స్ సంబంధించి కానీ అలా డిఫరెంట్ ఎలక్ట్రానిక్ డివైసెస్ ఉంటాయి, టీవీస్ కావచ్చు, నెక్స్ట్ కొన్ని డిస్ప్లే యూనిట్స్ అనేవి ఉంటాయి, అవన్నిటికి సంబంధించినటువంటి ఈ ఎలక్ట్రానిక్ డివైసెస్ అనేవి దేంతో లింకప్ అయి ఉంటుంది, ఎలక్ట్రికల్ ఎలక్ట్రిసిటీ కరెంటుతో లింకప్ అయి ఉంటుంది. కాబట్టి మీకు ఫస్ట్ ఇయర్ లెవెల్లో ఏ సబ్జెక్ట్ ఉంటుంది అంటే branch subject basic electrical and electronics engineering, అంటే కరెంటు సప్లై గురించి ఉంటుంది. నెక్స్ట్ ఈ యొక్క ఎలక్ట్రానిక్ బేసిక్స్ అనేది ఉంటుంది. అలానే ఇంజనీరింగ్ గ్రాఫిక్స్ అనేటువంటి ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఇంజనీరింగ్ గ్రాఫిక్స్ అంటే సపోజ్ మీరు ఒక micro micro processor, micro controller లేదంటే మదర్ బోర్డ్ ఉంది కంప్యూటర్లో కానీ మీ యొక్క మొబైల్లో కానీ మదర్ బోర్డు ఉంటుంది. వాటిని డిజైన్ చేయాలి. డిజైన్ చేయాలంటే దాని యొక్క డ్రాయింగ్ అనేది మీరు డ్రా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇది డ్రాయింగ్ అనేటువంటి సబ్జెక్ట్ అన్నమాట. తర్వాత ఇంట్రడక్షన్ టు ప్రోగ్రామింగ్ అంటే చాలామంది ఈసీ బ్రాంచ్ తీసుకున్నా కానీ సాఫ్ట్వేర్ సైడ్కి వెళ్ళడానికి ట్రై చేస్తారు. అందుకని ఏంటి అంటే కొన్ని ప్రోగ్రామింగ్ సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి. అంటే C language, introduction to programming అన్నమాట. సో ఇది ఒకటి ఉంటుంది. నెక్స్ట్ అలానే IT workshop అంటే మీ యొక్క ఎలక్ట్రానిక్ డివైసెస్లో సంబంధించినటువంటి ఆపరేటింగ్ తెలుసుకోవడం కోసం IT workshop ఉంటుంది. తర్వాత ఫిజిక్స్ ల్యాబ్ ఉంటుంది. Next electrical and electronics engineering యొక్క వర్క్ షాప్ అంటే ల్యాబ్ అనేది ఉంటుంది. కంప్యూటర్ ప్రోగ్రామింగ్ ల్యాబ్, ప్రోగ్రామింగ్ సంబంధించినటువంటి ల్యాబ్ ఉంటుంది. ఇది ఫస్ట్ ఇయర్లో ఉండేటువంటి సబ్జెక్ట్స్. ఇక్కడ మీకు చాలా మందికి డౌట్ రావచ్చు, క్రెడిట్స్ అని ఉన్నాయి ఏంటి అంటే. క్రెడిట్స్ అంటే ఏంటి అంటే మీకు ఇంజనీరింగ్ ఎప్పుడు కూడా క్రెడిట్ సిస్టమ్ అని ఉంటుంది. ఆ లిమిటెడ్ సపోజ్ నూట ఎనభై క్రెడిట్స్ అనేది రావాల్సి ఉంటుంది సుమారుగా. ఈ నూట ఎనభై అని ఉంటే నూట ఎనభై కూడా మీకు క్రెడిట్స్ రావాలి అంటే ఈ సబ్జెక్ట్స్ మీరు పాస్ అయితే కనుక త్రీ క్రెడిట్స్ వస్తాయి. ఈ సబ్జెక్ట్ పాస్ అయితే త్రీ వస్తాయి. IT work shop pass అయితే ఒక క్రెడిట్ వస్తుంది. Next electrical and electronics lab pass అయితే వన్ పాయింట్ ఫైవ్ క్రెడిట్స్ అనేది రావడం జరుగుతుంది. అది క్రెడిట్ విధానం. నెక్స్ట్ సెకండ్ సెమ్లోకి వచ్చేసరికి కమ్యూనికేటివ్ ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ అనేది ఎంత ఇంపార్టెంటో మీ అందరికీ తెలుసు. మీరు జాబ్స్ అనేది మీ ఇంటి దగ్గర ఉండి చేయరు, డిఫరెంట్ కంట్రీస్లో చేస్తారు, డిఫరెంట్ స్టేట్స్లో చేస్తారు. యూనివర్సల్ లా లాంగ్వేజ్ ఏదన్నా ఉంది అంటే ఇంగ్లీష్ అన్నమాట. సో ఆ సబ్జెక్ట్ ఒకటి. నెక్స్ట్ ఫండమెంటల్ కెమిస్ట్రీ అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. Next differential equations and vector calculus ఉంటుంది. Next basic civil and mechanical engineering, ఇది అన్ని బ్రాంచెస్కి కంబైన్డ్గా పెట్టినటువంటి సబ్జెక్టు. సివిల్ మీద కొంత అవగాహన రావాలి, మెకానికల్ ఇంజనీరింగ్ మీద కొంత అవగాహన రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ సబ్జెక్ట్ పెట్టడం జరిగింది. అలానే నెట్వర్క్ అనాలిసిస్ అనేటువంటి ఒక సబ్జెక్ట్ ఉంటుంది మీకు ఈసీకి సంబంధించి. నెక్స్ట్ ఇది మీ యొక్క ఈసీకి సంబంధించినటువంటి subject. Next communicative English lab, chemistry lab, engineering workshop. తర్వాత ఇంజనీరింగ్ ఇక్కడ వచ్చేసరికి నెట్వర్క్ అనాలిసిస్ ల్యాబ్ అనేది ఉంటుంది. సో ఇది ఫస్ట్ ఇయర్ సెకండ్ సెమ్లో ఉండేటువంటి సబ్జెక్ట్స్. నెక్స్ట్ అలానే సెకండ్ ఇయర్లో ఎలా ఉంటుంది నేను డీటెయిల్గా ఇక్కడ మ్యాథమెటిక్స్ ఉంటుంది, యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ అంటే జాబ్ రిలేషన్స్ ఎలా ఉంటుంది అనేది ఉంటుంది. సో అలానే తర్వాత ఇది సబ్జెక్ట్స్ ఇంకా చెప్తాను. ఇక్కడ ఫోర్ టూలోకి వచ్చేసరికి ఇంటర్న్షిప్ అండ్ ప్రాజెక్ట్ వర్క్, అంటే ఒక ఆరు నెలల పాటు మీరు ఇంటర్న్షిప్ ప్లస్ ప్రాజెక్ట్ వర్క్ అనేది మీరు చేయాల్సి ఉంటుంది. సో ఇది ఫోర్ టూలో ఉండేటువంటి కాన్సెప్ట్. నెక్స్ట్ ప్రజెంట్ సబ్జెక్ట్స్ ఇంకా రిమైనింగ్ ఏముంటాయి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ టూ వన్లో సెకండ్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్లోకి వచ్చేసరికి ఇక్కడ ఎలక్ట్రానిక్ డివైసెస్ అండ్ సర్క్యూట్స్, మీ యొక్క ఎలక్ట్రానిక్ డివైసెస్ ఇప్పుడు చెప్పాను కదా, ల్యాప్టాప్స్ కానీ అవి కానీ. Next switching theory and logic design అంటుంది. ఈ సిగ్నల్స్ అండ్ సిస్టమ్స్ ఉంటాయి. సిగ్నల్స్ అండ్ సిస్టమ్స్ అంటే ఇప్పుడు మొబైల్ నెట్వర్క్స్ అన్నీ కూడా ఈసీకి సంబంధించినటువంటి కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అనమాట అది. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ త్రీ ఉంటుంది. Random variables and stochastic process ఉంటుంది. OOPs through Java lab. Java అంటే మీరు సాఫ్ట్వేర్కి సంబంధించింది ఏదన్నా జాబ్కి వెళ్ళాలి అనుకుంటే ఈ సబ్జెక్ట్ జావా అనేది కొంత బేసిక్గా యూజ్ అవుతుంది. తర్వాత దానికి సంబంధించినటువంటి ల్యాబ్స్. ఓకే, ఇది తర్వాత టూ టు సెకండ్ సెమ్లోకి వచ్చేసరికి electronic circuits, digital I C designs, analog communications, linear control systems, management and organizational behaviour. అంటే మీరు ఒక ఆర్గనైజేషన్లో రేపు తర్వాత జాబ్ చేయాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించినటువంటిది. Next electronic circuit and analysis, analog communication lab, digital I C designs, I C circuits designs ఇవి. నెక్స్ట్ అలానే టూ టూ అయిపోయింది కదా. నెక్స్ట్ త్రీ వన్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ ఏమున్నాయి? త్రీ వన్లోకి వచ్చేసరికి మీకు analog I C and applications, electromagnetic waves and transmission lines, digital communications, next professional elective courses, analog I Cs and applications lab, digital communication lab, data structure using Java lab. Okay, ఇవి ఉంటాయి. నెక్స్ట్ అలానే ఇంకా మరికొన్ని సబ్జెక్ట్స్ ఒకసారి చెప్తాం. మైక్రో త్రీ టూలోకి వచ్చేసరికి micro processor and micro controllers, V L S I design, digital signal processing, professional elective courses కొన్ని ఉంటాయి. ప్రొఫెషనల్ ఎలక్టివ్ అంటే ఏంటి అనేది ఒకసారి మీకు చెప్తాను, don't worry about that.
Next micro processor, micro controllers lab, V L S I design lab, digital signal processing lab, ఇలా డిఫరెంట్ ల్యాబ్స్ అనేవి ఉంటాయి. తర్వాత మీకు ప్రొఫెషనల్ ఎలెక్టివ్స్ అన్న, ప్రొఫెషనల్ ఎలెక్టివ్స్ అండ్ ఎలెక్టివ్స్ అంటే ఏంటి అంటే మీకు ఒక సెమిస్టర్స్లో సపోజ్ ఒక సెక్షన్లో ఒక నాలుగు సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ నాలుగు సబ్జెక్ట్స్ మీరు చదవసల్లా, ఈ నాలుగులో మీరు ఏది చదవాలి అనుకుంటున్నారో ఒకదాన్ని ఫిక్స్ చేసుకోవాలి, అదే ఎలెక్టివ్ అంటారు. ఆ విధానం కూడా మీరు ఏ సబ్జెక్ట్ చదవాలి అనుకుంటున్నారు అనేది కూడా ఇంజనీరింగ్లో మీరు డిసైడ్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా కొన్ని సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయి. మీరు జాయిన్ అయిన తర్వాత ఇంకా కొన్ని డీటెయిల్డ్గా మనం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటి అంటే అసలు ఈ యొక్క ఈ ఈసీ బ్రాంచ్ యొక్క ఈసీ బ్రాంచ్ కెరీర్కి మీరు ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఇయర్ నుండి ఫస్ట్ ఇయర్ నుండి మీరు ఎలక్ట్రానిక్ డివైసెస్ మీద గ్రిప్ అనేది తెచ్చుకోవాలి. ఓకే, నెక్స్ట్ జాయిన్ అయిన మ్యాక్సిమం చాలా కాలేజెస్లో, మంచి కాలేజెస్లో second year or first year లెవెల్లోనే campus ఇంటర్వ్యూస్కి సంబంధించినటువంటి కోర్సెస్ మీకు నేర్పుతారు. సో ఆ క్యాంపస్ ఇంటర్వ్యూ సంబంధించినటువంటి కోర్సెస్కి మీరు జాయిన్ అవ్వండి. Next at the same time first year నుండి గేట్ అనేటువంటి ఎగ్జామ్ ఉంటుంది. గేట్ అనమాట ఆల్ ఇండియా లెవెల్లో కండక్ట్ చేస్తారు. ఓకే, ఆ ఎగ్జామ్ యొక్క సిలబస్ పెట్టుకోండి జాయిన్ అయ్యేటప్పుడే. గేట్ ఎగ్జామ్ యొక్క సిలబస్ అనేది మీరు పెట్టుకుంటే డే బై డే ప్రతి సబ్జెక్టు మీకు ఇంజనీరింగ్లో చదివేటువంటి మ్యాక్సిమం ఒక ఇంగ్లీష్ తప్ప రిమైనింగ్ అన్ని సబ్జెక్ట్స్ కూడా మీకు గేట్లో కవర్ అవుతాయి. సో ఆ గేట్ యొక్క సిలబస్ మీ యొక్క సిలబస్ పెట్టుకుని అది ప్రతిరోజు కూడా ప్రీ ప్లానెడ్గా నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటా ఉండండి. ప్రతిరోజు ఏ రోజు చెప్పినటువంటి కాన్సెప్ట్ ఆ రోజు మీరు గేట్ ప్రిపరేషన్లో కనుక చేస్తూ ఉన్నట్లయితే ఈ గేట్ ఏ విధంగా ఉపయోగపడుతుందంటే ఎంటెక్ జాయిన్ అవటానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ అలానే మహారత్న, మినీరత్న కంపెనీస్ అని చెప్పి కొన్ని ఉంటాయి, నవరత్న కంపెనీస్ అని చెప్పి. ఆ కంపెనీస్ అంటే కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇండస్ట్రీస్ ఉంటాయి. ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఇండస్ట్రీస్లో త్రూ గేట్ మాత్రమే మీకు జాబ్ అనేది ఇస్తారు. ప్యాకేజ్ ఎలా ఉంటుందంటే దాదాపుగా వన్ ఇయర్కి ట్వంటీ ల్యాక్స్ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ బెనిఫిట్స్ అన్ని కూడా మీకు ఉంటాయి అన్నమాట. సో కాబట్టి డే వన్ నుంచి గేట్ సిలబస్ అనేది ప్రిపేర్ అవ్వండి. క్యాంపస్ ఇంటర్వ్యూస్ యొక్క క్లాసెస్కి అటెండ్ అవ్వండి. ఎట్ the same time మీరు ఈసీ బ్రాంచ్ చదివినా కానీ కంపల్సరిగా ప్రోగ్రామింగ్ అండ్ కోడింగ్ మీద కూడా మీరు కాన్సెప్ట్ మీరు కాన్సెప్ట్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. ప్రోగ్రామింగ్, కోడింగ్ మీద కూడా గ్రిప్ అనేది తెచ్చుకోండి. ఈ మూడు మెయిన్ నేను చెప్పేది ఏంటి అంటే కెరియర్ డెవలప్మెంట్ కోసం గేట్ సిలబస్ ప్రిపేర్ అవ్వండి. క్యాంపస్ సిఆర్టీ క్లాసెస్ అంటారు, క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్స్ ఉంటాయి. తర్వాత ప్రోగ్రామింగ్ మీద కూడా మీరు గ్రిప్ తెచ్చుకోండి. ఎందుకంటే మీరు బీటెక్ అయిన తర్వాత సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళాలి అంటే ప్రోగ్రామింగ్, కోడింగ్ అనేది మీరు ఫస్ట్ ఇయర్ లెవెల్ నుంచి పర్ఫెక్ట్గా నేర్చుకోవడానికి ట్రై చేయండి. బ్రాంచ్ ఏదనేది మీకు అనవసరం. మీరు ప్రో ఈ మూడు అనేది కంపల్సరీగా ప్రిపేర్ అవ్వండి. ఒకటి GATE, next C R T classes, next programming మీద ప్రిపేర్ అవ్వండి. తర్వాత జాబ్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటుంది? జాబ్ ఆపర్చునిటీస్ సంబంధించి మూడు రకాలు ఉంటాయి ఇక్కడ. Public sector, private sector, own startup. Public సెక్టార్స్లోకి వచ్చేసరికి ఆర్ఆర్బిలో సిగ్నలింగ్, సిగ్నలింగ్ నెక్స్ట్ ట్రాకింగ్ అంటే ఏంటి అంటే ఏ ట్రైన్ ఎక్కడ ఉంది, ఏ టయానికి ఆ ట్రైన్ స్టేషన్కి రీచ్ అవుతుంది, ఇలాంటి చోట ఈసీకి సంబంధించినటువంటి ఇంజనీర్స్ ఉంటారు. ఆ జాబ్స్ పడినప్పుడు మీరు జాగ్రత్తగా అప్లై చేసుకోండి. నెక్స్ట్ డిఫెన్స్లో అంటే ఇండియన్ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో ఈసీకి సంబంధించి, ఎందుకంటే ఇండియన్ ఆర్మీ ఆర్మీలో కానీ నేవీలో కానీ ఎయిర్ ఫోర్స్లో కానీ ఎక్కడ కూడా మన ఇంటి దగ్గర ఉన్నట్టు లేదా సెల్ టవర్స్ ఇలా ఉండవు అనమాట. చాలా డిఫికల్ట్ కండిషన్స్లో వాళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది క్యారీ చేయాలి. ఇన్ఫర్మేషన్ క్యారీ చేయాలి అంటే డెఫినెట్గా కమ్యూనికేషన్ సిస్టమ్ అనేది ఇంపార్టెంట్. సో అందుకని ఈ మూడు ఆర్గనైజేషన్స్లో కూడా ఈసీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్కి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కమ్యూనికేషన్ టవర్స్, కొంత డేటా సర్వర్ బ్యాకప్ వాటిలో ఉంటుంది. Control rooms and signalling stations లో కూడా ఈసీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్కి ఉంటుంది. నెక్స్ట్ బిఎస్ఎన్ఎల్, బిఎస్ఎన్ఎల్లో ఉంటుంది. నెక్స్ట్ ఐఎస్ఆర్ఓ, ఇస్రో అంటే మీరు రీసెంట్గా చంద్రయాన్ చూశారు. అక్కడ అక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కమ్యూనికేట్ చేయాలి అంటే అక్కడ ఉన్నటువంటి డివైసెస్ అన్ని కూడా వర్క్ చేయాలి అంటే అంతా కూడా ఇప్పుడు ఏమైంది ఏమవుతుంది, ఆటోమేషన్ అనేది వచ్చేసింది. అంటే ఏంటంటే మాన్యువల్గా చేసేది ఏముండదు, ఉన్నటువంటిది మొత్తం కూడా రోబోటిక్స్ ప్రపంచం అయిపోయింది. అవి రన్ అవ్వాలి అంటే కూడా డెఫినెట్గా ఈ ఈసీ స్టూడెంట్స్ అనేది అవసరం. అలానే డిఆర్డిఓ, డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్లో, భాభా అటామిక్ రీసెర్చ్ సెంటర్స్లో, సిఎస్ఐఆర్ ల్యాబ్స్, ఓకే, ఇవన్నీ చెప్తా ఉంటే మీకు ఇందులో జాబ్స్ ఉంటాయని ఆశ్చర్యపోవచ్చు. మీరు ఒక్కసారి వాటి యొక్క వెబ్సైట్ కనుక ఓపెన్ చేస్తే డిఆర్డిఓ కెరియర్స్ అనే ఆపర్చునిటీస్ అని ఉంటుంది. డిఆర్డిఓ వెబ్సైట్ ఓపెన్ చేసి చూడండి, బిఆర్సి వెబ్సైట్స్ ఓపెన్ చేసి చూడండి, డిఫరెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి వాటి వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే మీకు ఈసీ స్టూడెంట్స్కి ఏ బ్రాంచ్, ఏ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి అనేది కూడా మీకు ఒక అవగాహన అనేది ఉంటుంది.
నెక్స్ట్ ఐఐటీస్, ఎన్ఐటీస్, యూనివర్సిటీస్లో జూనియర్ రీసెర్చ్ ఫెలోస్ అంటారు. అంటే రీసెర్చ్ అనేది చేయాలి, పరిశోధనలు చేయాలి, కొత్త ఇన్వెన్షన్స్ అనేది క్రియేట్ చేయడంలో కూడా ఇలాంటి జాబ్స్ ఉంటాయి. అలా నేను ఇందాక చెప్పాను కదా, గేట్ ద్వారా మహారత్న కంపెనీస్ అంటే B H E L, Bharat Heavy Electronics Limited, E C E వాళ్ళకి major industry Bharat Heavy Electronics, B P C L, Bharat Petroleum, GAIL India, Coal India, H P C L, SAIL, Steel Authority, N T P C, O N G C, Oil India, I O C L, Power Grid Corporation, అలా ఈ కంపెనీస్ ఉంటాయి. అలానే నవరత్న కంపెనీస్ అని ఒక పద్నాలుగు సెంట్రల్ గవర్నమెంట్ ఇండస్ట్రీస్ ఉంటాయి. నెక్స్ట్ మినీ రత్న కంపెనీస్ అని చెప్పి ఒక అరవై రెండు సెంట్రల్ గవర్నమెంట్ ఇండస్ట్రీస్ ఉంటాయి. నెక్స్ట్ అలానే ఈ ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ప్యాకేజ్ మినిమం ట్వంటీ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఆల్ ఇండియా రేడియోలో, నెక్స్ట్ డిడి నెట్వర్క్స్లో, ఇది కాకుండా డిజైన్స్ సంబంధించి, నెక్స్ట్ ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీసెస్ కూడా రాయొచ్చు. నెక్స్ట్ యూపీఎస్సి కండక్ట్ చేసేటువంటి సివిల్ సర్వీసెస్, ఐఏఎస్ఐ వీటిల్లో కూడా ఈ ఈసీ స్పెషలైజేషన్తో కూడా మన ఎగ్జామ్స్ రాయొచ్చు. ఓన్లీ జనరల్ డిగ్రీ చదివితేనే కాదు, ఇంజనీరింగ్ చదివినా కానీ మనం సివిల్స్ ఎగ్జామ్స్ రాయొచ్చు. నెక్స్ట్ అలానే డిఫరెంట్ సైంటిస్ట్ ల్యాబ్ ల్యాబ్స్ అనేవి ఉంటాయి. దాంట్లో సైంటిస్ట్గా కానీ రీసెర్చర్స్గా కానీ మనం వెళ్ళొచ్చు. బట్ మీరు వెతకాలి, ఆపర్చునిటీస్ అనేది నెంబర్ ఆఫ్స్ ఉన్నాయి. మీరు వెతకకుండా ఒక మొబైల్ డిపెండ్ మొబైల్ని పర్ఫెక్ట్గా ఉపయోగించుకుంటే మీరు ఎక్కడ ఏ జాబ్ ఆపర్చునిటీ ఉంది అనేది చూడొచ్చు. ఇది గవర్నమెంట్ సెక్టార్కి. నెక్స్ట్ ప్రైవేట్ సెక్టార్లోకి వచ్చేసరికి మీరు ఫోర్ ఇయర్స్ అయిపోయేలోపు ప్రోగ్రామింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకుంటే, కోడింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకుంటే డే వన్ నుంచి కూడా మీకు ఈజీగా బీటెక్ అయిన వెంటనే జాబ్స్ అనేది వస్తాయి. క్యాంపస్ ఇంటర్వ్యూలోనే జాబ్ పట్టడానికి ట్రై చేయండి. ఎందుకంటే కాంపిటీషన్ అనేది కాలేజీలో ఉండగా చాలా తక్కువగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అలానే కమ్యూనికేషన్ సిస్టమ్స్ సంబంధించి mobile network companies, Jio, Airtel, Idea etcetera వీటిలో ఉంటుంది. కంప్యూటర్ అండ్ ల్యాప్టాప్ ఇండస్ట్రీస్ అంటే మీ mother boards, chip designs, mobiles మొబైల్స్లో కూడా మదర్ బోర్డ్ ఉంటుంది, వాటి యొక్క డిజైన్స్ అన్నీ కూడా. ఆటోమొబైల్స్ లైక్ కార్స్, ఇప్పుడు ఏమవుతుంది మొత్తం కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చేసినాయి. దాంట్లో ఉండేటువంటి ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ ఉన్నాయి, ఆ సర్క్యూట్స్ మెయింటెనెన్స్ కూడా మీకు అవకాశం ఉంటుంది. నెక్స్ట్ మొబైల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో, టీవీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో, ఎల్ఈడి లైట్స్, స్పిన్నింగ్ మిల్స్ లేదా remaining all private industries having automation, sensors, signalling అన్నీ ఉన్న చోట ఇవి కోర్ సంబంధించి మీరు ఈసీ చదివి నెక్స్ట్ పవర్ ప్లాంట్స్లో కొన్ని ఆటోమేషన్స్లోను, స్టీల్ ప్లాంట్స్లోను, నెక్స్ట్ కన్స్ట్రక్షన్ కంపెనీస్, ఇది సివిల్ కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఉండదు మీకు. నెక్స్ట్ ఆయిల్స్ అండ్ గ్యాస్ ఇండస్ట్రీస్లో డిజైన్ ఉంది, అంటే ఈ యొక్క సర్క్యూట్ డిజైన్స్ సంబంధించి కానీ వీటిలో ఉంటుంది. నెక్స్ట్ ఇవి కాకుండా ఓన్గా స్టార్ట్అప్ చేయొచ్చు, అంటే చిన్న చిన్న ఇండస్ట్రీస్ మీరు ఎస్టాబ్లిష్ చేయొచ్చు. అది కాకుండా మీరు హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలి అంటే అనుకుంటే కనుక త్రో మీరు ఐఐటిలో కానీ ఎన్ఐటిలో కానీ ఎంటెక్ చేయాలి అనుకుంటే గేట్ అనేటువంటి ఎగ్జామ్ రాసి దాంట్లో క్వాలిఫై అయితే దానికి మీకు నెలకి స్టైఫండ్ అనేది ఇచ్చి కూడా మీకు ఎంటెక్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అలానే ఎంఎస్ అంటే అబ్రాడ్లో పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలి అనుకున్నా కానీ మీరు త్రో జిఆర్ఈ కానీ టోఫెల్ కానీ రాసి ఎంఎస్ కూడా చేయొచ్చు. దానికి కూడా ఏంటంటే మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అది ఫస్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేసుకోండి. హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలా, జాబ్కి వెళ్ళాలా, జాబ్లో కూడా పబ్లిక్ సెక్టార్కి వెళ్ళాలా, ప్రైవేట్ సెక్టార్కి వెళ్ళాలా అనేది ముందే ఫిక్స్ చేసుకుంటే దాన్ని బట్టి వెళ్ళొచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు బీటెక్ అనేది ఈసీ కనుక చేసినా ఏ బ్రాంచ్ చేసినా కానీ బ్యాంకింగ్ సెక్టార్ కూడా వెళ్ళొచ్చు. బ్యాంక్స్ కూడా మనకి జాబ్ ఆపర్చునిటీస్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఇవే అండి ఈసీ బ్రాంచ్కి సంబంధించినటువంటి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, డెఫినెట్గా మేము రెస్పాండ్ అవుతాం. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే, మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ టు your friends. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.